భాగ్యనగర్లోని మాతేశ్వరి ముత్యాలమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలను నిర్వహించారు మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్. హైదరాబాద్లో బోనాల మహోత్సవం అత్యంత వైభవంగా సాగుతున్న నేపథ్యంలో భాగ్యనగర్లోని మాతేశ్వరి ముత్యాలమ్మ అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలను నిర్వహించారు మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్. ఈ యొక్క పూజా కార్యక్రమంలో మురళీ యాదవ్, చంద్రశేఖర్ యాదవ్, మహిపాల్ రెడ్డి, సూరి, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు. దేవాలయానికి విచ్చేసినటువంటి మల్కాజ్గిరి ఎంపీ ఈటలకు ఘన స్వాగతం పలికారు ఆలయ అధికారులు. ఈ నేపథ్యంలో అమ్మవారికి ప్రత్యేకంగా పూజాది కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా బోనాల పండుగ శుభాకాంక్షలను తెలియజేశారు.
ముహూర్తో సుముహూర్తో వస్తు. ఓం సుమంగళీర్యం బాలకాయ గోత్రస్యాః రాజేంద్రనామధేయస్యాః సకుటుంబస్యాః పరివారస్యాః సబాంధవస్యాః పుత్రికాణాం పుత్రాణాం క్షేమస్థైర్యమ గోత్రం చెప్పండి. శ్యామంగళ గోత్రోస్యాః చంద్ర ధ్యానం సమర్పయామి. ఓం హ్రీంకారాసనసనకల్పితాం నరసికాం సౌగ్ని కళాం బిభ్రతీం సౌవర్ణాం వరదారణీం వరదాం ధౌతాహం త్రినేత్రోజ్వలాంగే.
మనిషి కూడా తీసుకుంటారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.